ఎవరికి తెలియదు సార్. ఓకే, సక్సెస్ అవుతుందో లేదో అన్న తెలియని దానికి అంత డబ్బులు ఖర్చు పెట్టి చేస్తాం. దానికి ఎన్ని వ్యూస్, వన్ మిలియన్ వ్యూస్ రావచ్చు, టెన్ మిలియన్ వ్యూస్ రావచ్చు, మనకి ఎవరైనా గ్యారంటీ ఇచ్చారా? మరి నేను ఏ ఉద్దేశంతో దాని మీద అంత డబ్బులు పెట్టి నేనే కావాలని చేసుకొని ఫలక్నామా ప్యాలెస్కి తీసుకెళ్ళి అంత ఇది చేసి నేనే కావాలని ఏ ఉద్దేశంతో చేస్తాను అనుకుంటున్నారు మీరు అంత డబ్బులు ఖర్చు పెట్టి?
ఫలక్నుమాకి తీసుకెళ్ళి యాక్చువల్గా పిజ్జా సంథింగ్ తమిళ సినిమా నేను చూశాను అప్పట్లో, ఒక సినిమా చాలా ఫేమస్ అయింది.
అయితే ఆ పిజ్జా షాపు ముంబైలో స్లమ్స్ ఉన్నాయి అండి. స్లమ్స్ ఉన్నప్పుడు ఎవరైనా బట్టలు సరిగ్గా వేసుకోలేని వాళ్ళని కొంతమంది వెళ్ళిపోమంటారు. అది కస్టమర్లకు అవసరం అనొచ్చు ఏదైనా, కానీ చెప్పే పద్ధతి ఒకటి ఉంటుంది.
యా
చిన్నపిల్లల్ని కొంచెం సున్నితంగా చెప్పాలి అన్నట్టు నేను చెప్పా. దాన్ని ఎలా పోర్ట్రే చేశాను, మేమే పిల్లల్ని పంపించి ఎక్కడో ముంబై, నాకు తెలిసి మేము ఆ టైంలోనే ఫస్ట్ టైం వెళ్ళి ఉండొచ్చేమో, ముంబైకి మాకు సంబంధం లేదు. నేను ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ఈ ఇంతవరకే మాకు ఇది, వేరే దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మేము క్రియేట్ చేసి అనడం వల్ల ఇప్పుడు అది విన్న ఎంతమంది, ఈరోజు నేను చెప్తాను సార్, ఈరోజు నేను చెప్తాను, ఆ ప్రూఫ్లని మీకు చూపిస్తాను, ఆ ప్రూఫ్లని మీకు చూపించాను, లేదు ఇది నిజమే అనేసి మీరు అంటారు.
యా
కానీ ఒకరు వేసిన ఎలిగేషన్స్ వల్ల మాకు జరిగిన నష్టానికి ఎవరు బాధ్యులు అంటాను నేను. ఇప్పుడు ఇదే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వేసిన తప్పుడు ఆరోపణలు అన్నిటికీ మాకు జరిగిన నష్టానికి ఎవరు కారణం,
సో ఇంకా ఏవో
ఎవరు ఎవరు బాధ్యత వహిస్తారు, ఎవరు బాధ్యత?
ట్రూ.
ఇలా చెప్పుకుంటూ పోతున్నారు, వాళ్ళని ఖండించట్లే. మరి ఇలాంటి ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేయాలా వద్దా? ఇప్పుడు మేము చేసింది, ఇప్పుడు harsha సాయి అన్న వ్యక్తి చేసింది తప్పు అయితే పట్టుకొని వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఫైల్ చేయండి. అంతేగాని ఒక పర్సనల్ ఎజెండా పెట్టుకొని ఒక బెట్టింగ్, ఇది ఒక పొరపాటు, ఎంతమంది ఒకే అబద్ధాన్ని
ఇప్పుడు ఇమ్రాన్ వెనక కూడా మీరు ఉన్నారంటున్నారు రవి. ఇందాక మీరు రాకముందు రవి గారు టచ్లోకి వచ్చారు.
ఆయన వెనకతలో ఈయనున్న ఆయన ఎవరో మాకు తెలియదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఎవరో మాకు తెలీదు, ఆయనకు ఎవరు చేయిస్తున్నారు అన్నదైతే నాకు తెలుసు దగ్గరుండి, ఆయన వెనకాతలు ఎవరున్నారు అన్నదైతే చేయిస్తున్నారు. మీరు నమ్ముతారో లేదో కొంతమంది మీడియా వాళ్ళకి డబ్బులు ఇచ్చి కూడా డిజిటల్ ఛానల్స్కి, నేను మెయిన్ స్ట్రీమ్ అనట్లేదు, డిజిటల్లో చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి చూసారా, ఈ ఫేక్ ఇంటర్వ్యూస్ ఇది చేయడానికి డబ్బులు ఇచ్చి చేయిస్తున్నారని మీరు నమ్ముతారా? నేను ఇంకొకటి చెప్తా నేను ఇంకొకటి చెప్తా ఇన్ని ఇంటర్వ్యూస్ లాగా చేసుకొని వెళ్ళారు ఎవరో ఆయన, మనకి పెద్ద ఇది కూడా లేదు.
ఇప్పుడు ఏది
నాలుగు సంవత్సరాల క్రితం ఈయనే ఇందాకలే ఏంటి డిస్కషన్ వచ్చినప్పుడు మీ దానిలో నాలుగు సంవత్సరాల క్రితం చేయించామన్నట్టు చెప్పడం జరుగుతుంది.
అవును అవును
ఎవరు తిట్టించామంట నాలుగు సంవత్సరాల క్రితం, నాలుగు సంవత్సరాల క్రితం నాలుగు సంవత్సరాల క్రితం నాలుగు సంవత్సరాల క్రితం నా వయసు నాకు తెలిసి ఇరవై, అసలు ఆయన ఎవరో తెలియదు, నా పనులు నేను చేసుకుంటున్నాను, ఒకరిని తిట్టించాల్సిన అవసరం నాకు ఎందుకండి?
ఉమ్, నువ్వు తిట్టించినావు. పర్సనల్గా తిట్టించిన.
రాజేష్ మహాసేన గారు
యా అది వేరే టైప్. ఆయన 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 రాజేష్
రైట్, ఇదే ఇదే
ఆయన స్పం ఆయన స్పందించారండి.
మహాసేన నాకు తెలుసు ఆయన.
ఈయన అప్పుడు కూడా మా మీద తప్పుడు ఆరోపణలు వేస్తే, మా
ఓ మీ మీద ఆరోపణలు చేస్తే ఆయన
ఆ,
మీద తప్పుడు
ఖండించారా?
ఆయన ఇదే ఇందాక నేను పేరు చెప్తూ మర్చిపోయినా, ఆ పేరు చెప్పిండు ఆయన.
మహాజన్ రాజేష్
ఆయన మా మీద తప్పుడు ఆరోపణలు వేస్తే ఏంటి మీరు మారరా, ఇలా మంచి చేసే వాళ్ళని ఇలా లాగడం, అప్పుడు అప్పుడు నుంచి ఆయన అప్పుడు బెట్టింగ్ అన్నది కాదు, డబ్బులు డబ్బులు అందరికీ ఇచ్చినట్టు ఇస్తున్నారు, ఏ
అప్పుడు దేనికి నాలుగేళ్ళ క్రితం
కానీ ఫేక్ అది.
సహాయం అయితే గోప్యంగా చేయొచ్చు కదా అని,
ఓన్ తెలియకుండా చేయాలా చేశారు.
ఎవరికి తెలియకుండా చేయొచ్చు కదా అని. మళ్ళీ మొన్నే ఏదో వీడియో పెట్టారు, ఇలా సహాయం చేస్తున్నాం.
దాని గురించి మాట్లాడారు ఆయన. సో ఇప్పుడు తర్వాత ఆ వీడియో
ఆ కాదండి, అప్పుడు అలా చేశారు, ఈరోజు ఇలాగ ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పి ఇలా చేస్తున్నారు.
ఇంకొకటి, మీరు ఒక వీడియో చేసిన దానికి ఈ యాడ్ ద్వారా, బెట్టింగ్ యాప్ యాడ్ ద్వారా అరవై లక్షలు అరవై రెండు లక్షలు తీసుకున్నారని అంటున్నారు. మీరు చేసిన వీడియో కంటే ఎక్కువ.
ఆ వీడియో ఏంటంటే బఫెలో షెడ్ని మేము స్థాపించామండి. ఒక అబ్బాయికి ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉంటుంది, జీవితాంతం ట్రీట్మెంట్ కావాలంటే ఆ తల్లిదండ్రులు ఆ తల్లిదండ్రులు కూడా మా పేరు చెప్పి ఎవరో మోసం చేశారు.
ఓకే,
ఇది ఒక స్టైల్ అయిపోయిందండి, harsha సాయిని కల్పిస్తాను రెండు వేలు ఇవ్వండి అని ఇలాని. ఈ సందర్భంగా ఈ వీడియోలో అది కూడా చెప్దాం అనుకుంటున్నాం. మేము ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోవాలి ఈ రోజు దాకా. చారిటీ లాంటివి కూడా మేము ఒక్క రూపాయి యాక్సెప్ట్ చేయలే, ఒక్క రూపాయి కూడా డొనేషన్స్ తీసుకోలే, ప్రతిదీ మా సంపాదనతోనే చేసాం. అయితే అలాగా ఆ అబ్బాయికి ఆరోగ్యానికి ట్రీట్మెంట్ కావాలనేసి వస్తే మేము మొత్తం ఆలోచించి ఇక్కడ ఈ బఫెలో షెడ్ కడదాం, దీని నుంచి వచ్చిన కొంత లాభంతో అబ్బాయి ట్రీట్మెంట్ అవ్వాలి, ఇంకొంత లాభంతో ఈ చుట్టుపక్కల ఉన్న ఊర్లో చిన్నపిల్లల చదువులకు ఉపయోగపడాలి, ఎంతో కొంత వెళ్ళాలి, ప్రతి నెల వెళ్ళాలి అనేసి తొంభై లక్షలండి
అంటే ఒక డైరీ ఫామ్ లాగా పెట్టారు.
ఒక డైరీ ఫామ్లా పెట్టాలని పెట్టాం. మొత్తం తొంభై లక్షలు ఖర్చు చేసి ఆ బఫెలో షెడ్డు ఆ గేదెలు మూడు నెలల అక్షరాల మా స్టాఫ్ మీ అందరం రాత్రి పగలు కష్టపడి ఆ పొలాల్లోనే పడుకొని తొంభై లక్షలు ఖర్చు పెట్టి చేసామండి. ఈ అరవై ఐదు లక్షలు వచ్చింది. ఈ అది మేము ఏం చేసాం, ఇంకో మా మా ముందు యూట్యూబ్లో కొన్ని ప్రమోషన్స్ చేసాం టీచర్స్ డే కానీ, అవి కూడా యాడ్ చేసి దానికే చేసాం. harsha సాయి ఒక రూపాయి ఇచ్చి పది రూపాయలు అంటున్నాడు, అక్కడ మేము అరవై ఐదు లక్షలు ప్రమోషన్కి తీసుకుంటే తొంభై లక్షలకి ఇచ్చాం. అది మూడు ఛానల్స్కి అరవై ఐదు లక్షలు మూడు, మాకు హిందీ తమిళ్ తెలుగు ఉంటుంది. తొంభై లక్షలు ఇచ్చాం. మా ఉద్దేశంలో ఒక్క రూపాయి కాదు. ఇక్కడ మీరు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మాకు ఒక్క రూపాయి వస్తుంటే మేము వేరే విధాల ఒక్క రూపాయి ఇచ్చేస్తున్నాం, పది రూపాయలు వస్తుంటే పది రూపాయలు ఇచ్చేస్తున్నాం.
ఓకే,
మీకు అర్థమవుతుందా? కానీ దాన్ని మిస్లీడ్ ఎలా చేస్తున్నారు? పదే సార్లు పదే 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 ఒక రూపాయి ఇచ్చి పది రూపాయలు సంపాదించి, ఒక్క రూపాయి ఇచ్చి పది రూపాయలు వినేసరికి ఆహా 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 అంటారు. కానీ మేము ఎంత సంపాదిస్తున్నామో అంతే స్పెండ్ చేస్తాం.
ఇంకో ఎలిగేషన్ కూడా ఉంది, ఒక చిన్నపిల్లాడు ఎవడో చనిపోయాడని,
ఏంటి మూడు లక్షలు ఇవ్వడానికంట మేము ఒక ఇది ఆ తల్లిదండ్రులు ఎంత ఆవేదన చెందారు, ఎంత ఏడిచారో అన్నది మాకు మాత్రమే తెలుసు.
ఒక కిడ్ చనిపోయాడు.
మూడు లక్షలు ఇవ్వడానికంట ఒక పిల్లాన్ని ఆ తల్లిదండ్రులు మేము కలిపి చంపేశామంట. ఎంత కిరాతకం అండి ఇది. అంటే అలాంటి అవసరం కూడా అలాంటి డైమెన్షన్లో కూడా ఆలోచించచ్చా అన్నట్టు అనిపించింది.
ఏం జరిగింది అసలు ఇన్సిడెంట్?
ఏం జరిగిందంటే ఒక అబ్బాయికి ఆరోగ్యానికి ఇబ్బంది అయిందనేసి వైజాగ్లో ఒక ఇన్ఫ్లుయెన్సర్ మాకు తెలియజేయడం జరిగింది. ఆ అబ్బాయి పేరు కూడా లోకల్ బాయ్ నాని పాప.
పాపకి ఒక పాపకి లోకల్ బాయ్ నాని అన్నోడు, ఒక లోకల్ బాయ్ నాని అన్న వ్యక్తి ఏం చెప్పారంటే, ఇలాగ వాళ్ళకి మీ సహాయం కావాలి, వాళ్ళది ఇలా పలానా ఏరియా అనేసి అంటే, ఆహా అలానా వైద్యంకా, ఆహా క్రిటికల్గా ఉందనేసి నెక్స్ట్ డే వాళ్ళు వీధికి వెళ్ళాం, ఎవరు ఏంటి అని. అప్పటికే ఆ వీధిలో ఉన్న కుర్రవాళ్ళందరూ కలిపి చందాలు కలెక్ట్ చేసుకొని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి చాలా ట్రై చేసి లోకల్ బాయ్ నాని అన్న వ్యక్తి త్రూ వచ్చారు. మా మేనేజర్కి అలాగా కాంటాక్ట్ అయ్యి ఇది వచ్చారు. నెక్స్ట్ డే వెళ్ళామండి. నెక్స్ట్ డే వెళ్ళేసరికి తెలిసిన రివీల్ అయిన విషయం ఏంటంటే, ఆ రోజు తెల్లవారు మార్నింగే ఆ పాప మృతి చెందింది.
అయ్యో
మృతి చెందేసరికి వీళ్ళందరూ బాధపడుతున్నారు. ఇప్పుడు తల్లిదండ్రుల మీద ఒక ఒత్తిడి ఉంది. ఏంటి ఆ ఒత్తిడి ఏంటి? అప్పులు అప్పటికే మూడు లక్షలు రెండు లక్షలు అప్పు చేశారు వీళ్ళందరూ, ఇంకొక కుర్రోళ్ళందరూ ఒక లక్ష ఎంతో కలెక్ట్ చేసుకొని ఇది చేశారు. పాప బతికించుకోలేకపోయాం అనేసి ఒత్తిడైతే, అమ్మ మీరు అప్పు అయ్యిందన్న దానికి మీరు బాధపడకండి, దేవుడు రాసిన రాతని మనం ఏం చేయలేం, మీ ప్రయత్నం మీరు చేశారు, మీ వీధిలో ఉన్న వాళ్ళందరూ ఇంత చక్కగా మీకు నిలబడ్డారు, చూడడానికి చాలా ఆనందం అనిపించింది, ఇలా మనం ఒకరికొకరు నిలబడాలి అనేసి అని మీ అప్పు తీసుకున్నారన్నారు కదా, ఇదిగో ఇదిగో మూడు లక్షలు, మీరు ఆ రెండు లక్షలు అప్పు తీర్చుకొని ఇంకొక లక్షతో మీ వ్యాపారాన్ని ఇంకొంచెం అభివృద్ధి చేసుకోండి, ఇగో మీ పాప ఫోటో కూడా ఇక్కడే ఉంది, మీరు బాధపడకండి, మీ ఇబ్బందులు దీంతో తీరాయని ఆశిస్తున్నా, మీ పాప ఆత్మకు కూడా శాంతి కలుగుతుంది అనేసి చెప్పి మేము అక్కడి నుంచి వెళ్ళాం. దాన్ని ఎలా క్రియేట్ చేస్తున్నారు తెలుసండి? కలిపి ఆ పాపను చంపేశారా మీరు? ఏంటి ఇప్పుడు ఆ మాటలన్నీ సోషల్ మీడియాలో వదిలేస్తుంటే దాని జ దానివల్ల మా స్టాఫ్ వాళ్ళు కూడా ఎంతో బాధపడుతున్నారండి. దానివల్ల జరుగుతున్న మా రెప్యుటేషన్ డ్యామేజ్ ఎవరు, దానికి ఎవరు బాధ్యులు? ఇంకొకటి, నేను ముందు జాఫర్ గారి ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, నాకు ఎనిమిదేళ్ల వయసులో నా తల్లిని కోల్పోయాను అనేసి.
అవునా?
అనుకోకుండా నాకు మా మదర్ చెప్పిన మాటే, నీ జీవితానికి పర్పస్ఫుల్గా ఉండాలనేసి అన్నది ఆవిడ చెప్పిన మాటే. అదే డైరెక్షన్లో ఏదో విధంగా సంపాదించుకోవాలన్నట్టు మేము వచ్చాం. తల్లిని ద్వేషించడం సోషల్ మీడియాలో
అది దారుణంలేండి. ఎవరైనా ఇప్పుడు సోషల్ మీడియా ఎలా తయారైందంటే అరచం, ఎవరినైనా విమర్శించాలంటే తల్లినో చెల్లినో తిట్టడం అదే.
ఇప్పుడు ఇప్పుడు అలా కాదండి, తల్లిని కాదండి, తల్లిని అంటే నాకు ఎక్కడ తగులుతుందని తెలిసి అది వ్యక్తిగతమైన డ్యామేజ్. ఆయన వయసు కూడా పెద్దదే అనేసి విన్నాను నేను, ఆయన వయసు కూడా కొంచెం పెద్ద వయసే అని విన్నాను నేను. అంత పెద్ద వయసు ఉన్న ఆయన అలా బాధ్యత లేకుండా మందు తాగడం, ఎలా పడితే అలా మాట్లాడడం అంట, స్టాఫ్ ఇది చేయడం. ఇప్పుడు నేను ఇంకొక ప్రశ్న అడుగుతాను, అసలు ఇది చాలా రాంగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మందు తాగి. ఇప్పుడు మీరు ఒక ఫ్లైట్ ఎక్కుతారండి, మీ ఫ్లైట్ డ్రైవర్ మందు తాగి నడుపుతానంటే మీరు ఒప్పుకుంటారా? లేదా మీ కార్ డ్రైవర్ మందు తాగి నడుపుతానంటే ఒప్పుకుంటారా? సరే పోనీ మీ కార్ డ్రైవర్ వద్దు, అవతల రోడ్డు మీద మీరు వెళ్తున్నారు, అవతల రోడ్డు మీద మీ మీరు రోడ్డు మీద వెళ్తున్నారు మీరు రోడ్డు మీద వెళ్తున్నారు అవతల వాడు కార్ డ్రైవర్ తాగి నడుపుతానంటే ఒప్పుకుంటారా?
వాళ్ళు ఎవరైనా కానీ గవర్నమెంట్ ఒప్పుకోదుగా, బ్రెత్ అనలైజర్తో పట్టుకుని లోపలేస్తారు.
ఎందుకు? మిమ్మల్నే గుద్దేస్తాడు. ఫస్ట్ తాగి ఎలా పడితే వీడియోలు చేయడం అన్నది పెద్ద క్రైమ్, ఎందుకంటే ఆ డ్యామేజ్ ఎవరికే వెళ్ళిపోతుంది.
మీకు అర్థమవుతుందా? దీని గురించి కూడా చాలా ఇవి చాలా సెన్సిటివ్ ఇష్యూస్. అయితే వీళ్ళందరూ నన్ను అభిమానించే వాళ్ళు అందరూ ఎంతోమంది మా వాళ్ళకి కాంటాక్ట్ చేస్తుంటే వదిలేయండి.
బెట్టింగ్ యాప్స్ మాఫియా చాలా నడుస్తుంది. Top one Harsha Sai, top two భయ్యా సమ్ సన్నీ
భయాసని
సార్
ఎవరో. మీరందరి నుంచి థ్రెట్ ఉంది, అదే మీ అందరి నుంచి థ్రెట్ ఉంది, ఇగో ఇమ్రాన్ చెప్పాడు అలర్ట్ చేశాడు అని పోలీసుల దగ్గరికి వెళ్ళాను అంటున్నారు ఆయన.
ఆయన ఆయన టెలిగ్రామ్ చేసిండు, హర్ష సాయి
ఇమ్రాన్ కూడా థ్రెట్ ఉంటే పోలీసుల దగ్గరికి వెళ్ళమంటున్నారు.
సార్ నేను అదే చెప్తున్నాను, నేను నేను అదే చెప్తున్నా, అదే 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 తప్పు అంటున్నాను.
అంత మాఫియా నడిపిస్తున్నారు ఇరవై నాలుగేళ్ళ కుర్రోడు.
అదే చెప్పడానికి ఏముందండి ఇప్పుడు సార్, ఎవరి మీద ఎవరైనా ఎన్ని ఆరోపణలైనా వేసుకోవచ్చు, కాకపోతే అది కాదు అని నిరూపించుకోవడం ఇప్పుడు కష్టం అవుతుంది. ఇరవై నాలుగేళ్ళ అబ్బాయికి ఇంత ఇది ఉంది అనేసి అని అంటున్నాడు కదండి. మేము ఏ రోజు ఎవరికి హాని చేయడం మా ఉద్దేశం అస్సలు కాదు. మేము ఏది చేయలేదు, అది అసలు మా మైండ్లోనే లేదు. ఎవరైనా మాకు హాని చేసిన వాళ్ళే ఉన్నారు కానీ ఇన్నాళ్ళలో మేము చేసింది ఏది ట్రాక్ ఉండదు. మా హిస్టరీని చూడండి, నా నా చిన్నప్పటి నుంచి మీరు స్టడీ చేసుకోండి కావాలంటే, లేదు నా గత నాలుగు సంవత్సరాల నుంచి చూడండి. మేము పొరపాటున ఒకరిని తిరిచి మాట అనడం వల్ల కానీ, ఒకరు మా వల్ల ఇబ్బంది పడ్డారా అనడం వల్ల కానీ ఎటువంటి ఇది ఉండదు. అంత మాఫియా నడపగలిగితే ఆయన ఈరోజు ధైర్యంగా ఇలా మాట్లాడగలరు అనుకుంటున్నారా ఇంతకాలం?
నా interview పర్పస్ ఏంటంటే ఓవరాల్గా బెట్టింగ్ యాప్స్ harsha Sai ఇష్యూ తప్ప అక్కడ నలభై లక్షలు ఇక్కడ నలభై లక్షలు ఎవరు నమ్ముతారు? అది అయ్యే పని కాదు అది క్యాష్.
నేను నేను అంటుంది నేను అంటుంది మీరు బిహేవియర్ ప్యాటర్న్ని చూడండి, ప్రవర్తనని చూడండి, తప్పుడు ఆరోపణల్ని చూడండి.
యా యా
బెట్టింగ్ అన్నది ఒక చిన్న ముసుగు మన మీద దాడి చేయడానికి
సో ఇప్పుడు మీ మిమ్మల్ని టార్గెట్ చేసిన ముఠా వేరే ఉండొచ్చు.
వేరే ఉంది. అందులో ఇన్ని మరి కొన్ని వర్గాల
యాడ్ చేసిండు.
సో దాన్ని దా దానికి సంబంధించి కూడా మీ దగ్గర ఫుల్ ఎవిడెన్స్ ఉంది.
ప్రకారం
సినిమా చూపిస్తారు త్వరలో.
కంప్లీట్గా ఫుల్ త్వరలో
అంటే అటువైపు వస్తే
త్వరలో మరి చూపించాలి
ఇది టీజర్, ఇది టీజరు మీ టీ మీ ట్రైలర్ లాగే ఆగిపోతే ఆగిపోవచ్చు, ఓకే. లేదంటే మాత్రం మీరు స్టార్ట్ చేస్తారు.
తప్పకుండానండి. ఎవరిని ఇబ్బంది పెట్టడం అయితే నా ఉద్దేశం కాదు, కానీ
మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఊరుకోరు.
అంతే కదండి. నేను ఒకటి అంటున్నా, మీరు ఇందాకలు కూడా అన్నారు ఒక దగ్గర ఏంటి టాప్ వన్ హర్ష అన్నారు. హృతిక్ రోషన్ పెద్ద, హర్ష సాయి పెద్ద, ధోని పెద్ద, హర్ష సాయి పెద్ద, లేదా ఎవరు షారుఖ్ ఖాన్ పెద్ద, నేను పెద్ద.
ఓకే, యా.
టెలిగ్రామ్ మీద టెలిగ్రామ్లో బేసిక్గా ఏమవుతుందంటే టెలిగ్రామ్లో కొంతమంది సెట్ ఆఫ్ క్రియేటర్స్ ఒక ఫ్రాడ్ గేమ్ని ఇది చేసి మేనేజర్స్ లాగా గేమ్ అందరితో ఆడిస్తున్నారంట.
యాక్షన్ తీసుకోవాలి దీని మీద ఇమీడియట్ బుకింగ్.
అది ఏంటి అన్నది కూడా మేము ఏ రోజు కూడా చూడలే. అయితే ఓడిపోయిన జనాల దగ్గర జనాల్ని కావాలని రాంగ్ వేలో తీసుకెళ్ళి వాళ్ళని ఓడించి ఆ డబ్బుల్ని కంపెనీ వాళ్ళు ఫిఫ్టీ వీళ్ళు ఫిఫ్టీ ఇది చేస్తున్నారంట. ఇక్కడ నష్టం జరుగుతుంది బెట్టింగ్ వల్ల, టూ హండ్రెడ్ పర్సెంట్ నష్టం జరుగుతుంది వీళ్ళే, ఈ సెక్షన్ ఆఫ్ పీపులే. అందుకే వీళ్ళని అక్కడెక్కడో నార్త్లో అరెస్ట్ చేయడం కూడా జరిగింది.
ఇది చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకొని దీని మీద ఎంక్వైరీ ఇది కూడా చేయాలని గవర్నమెంట్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను అండ్ ఈ సందర్భంగా వన్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే, నన్ను అందరూ ఎంతగానో అభిమానిస్తున్నారు, నాకు మెసేజెస్ పెడుతున్నారు, ఇవన్నీ నన్ను పట్టించుకోకంటే నా పని మీరు చేసుకొని వెళ్ళిపోమంటున్నా కొన్నిసార్లు తప్పదు, మనం అడ్రస్ చేయాలి.
ఓకే ఓకే.
ఎందుకంటే అడ్రస్ చేసి ఈ తప్పుడు ఆరోపణల్ని మనం ఖండించకపోతే ఇది ఎప్పుడైనా సరే నా పేరు మీద కానీ నన్ను కల్పిస్తానని కానీ ఎవరైనా మిమ్మల్ని డబ్బులు అడిగినా కూడా ఒక్క రూపాయి కూడా దయచేసి ఇవ్వకండి. అలాగే మీరు ఎటువంటి యాడ్ కూడా, కొన్ని మా ఫ్యాన్ పేజెస్లో కూడా యాడ్స్ ప్లే చేస్తున్నారంట, ఏ యాడ్ అయినా డబ్బులకి సంబంధించింది అటుపక్క ఎంత పెద్దవాళ్ళు చెప్పినా ఎంత చిన్నవాళ్ళు చెప్పినా మీ కష్టపడే దాంతో మీరు ఆడ ఆడాల్సిన అవసరం లేదు. సులువుగా వచ్చేది సులువుగానే ఇబ్బందులు కలుగుతాయి. అలానే మనం చిన్నప్పటి నుంచి వినే ఉంటాం, దురాశ దుఃఖానికి చేయటం అన్నది. ఈ రెండు మనసులో పెట్టుకొని ముందుకెళ్ళాలని. అలానే ఈ టెలిగ్రామ్లో అస్సలు ఎంటర్ అవ్వకండి. ఈ టెలిగ్రామ్ వెబ్సైట్ల నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ అందరూ ఎవరు అందరూ సేఫ్ అండ్ హ్యాపీగా ఉండడమే.